వరుస ఓటములతో సతమతమవుతున్న Chennai Super Kings I P L twenty twenty ఫైవ్లో మరో మ్యాచ్కు సిద్ధమైంది. ఈ శుక్రవారం డిఫెండింగ్ ఛాంపియన్ Kolkata Knight Riders తో తలపడనుంది. ఈ మ్యాచ్ Chennai హోమ్ గ్రౌండ్ అయిన చిదంబరం స్టేడియంలో జరగనుంది. ఈ సీజన్లో ఇది ఇరవై ఐదో మ్యాచ్. ఇప్పటికే వరుసగా నాలుగు మ్యాచ్లు ఓడి ప్లే ఆఫ్స్ రేస్లో వెనుకబడిన Chennai కి ఈ మ్యాచ్లో గెలుపు కీలకం. ఈ సీజన్లో ఇప్పటి వరకు ఐదు మ్యాచ్లు ఆడిన సిఎస్కే ఒక్క ఒక్క మ్యాచ్ గెలిచి పాయింట్ల పట్టికలో తొమ్మిదో స్థానంలో ఉంది. ముఖ్యంగా ఆ జట్టు చేజింగ్లో చేతులెత్తేసింది. మరోవైపు Chennai తో పోలిస్తే Kolkata Knight Riders పరిస్థితి కాస్త మెరుగ్గా ఉంది. ఇప్పటి వరకు ఐదు మ్యాచ్లు ఆడిన కేకేఆర్ రెండు గెలిచి ఆరో స్థానంలో ఉంది. ఏది ఏమైనా ఈ మ్యాచ్లో రెండు జట్లకు గెలుపు కంపల్సరీ. IPL చరిత్రలో రెండు జట్లు ఇప్పటి వరకు ముప్పై ఒక్క మ్యాచ్లో తలపడ్డాయి. హెడ్ టు హెడ్ రికార్డ్స్లో Chennai కి మంచి రికార్డు ఉంది. ఆ జట్టు ఏకంగా ఇరవై మ్యాచ్లు గెలిచింది. కేకేఆర్ పదకొండు మాత్రమే గెలిచింది. రెండు జట్ల మధ్య గత సీజన్లో జరిగిన ఒకే ఒక్క మ్యాచ్లో Chennai గెలిచింది. ఈ మ్యాచ్కు Chennai చెపాక్ పిచ్ ఎలా ఉండబోతుందో ఇప్పుడు మాట్లాడుకుందాం. ఈ పిచ్చు సాధారణంగా స్పిన్ ఫ్రెండ్లీ వికెట్. మ్యాచ్ మొదలైనప్పుడు ప్రారంభ ఓవర్లలో పిచ్చు బ్యాటింగ్కు అనుకూలిస్తుంది. బ్యాటర్లకు షాట్లు ఆడడానికి మంచి పేస్ బౌన్స్ను అందిస్తుంది. అయితే మ్యాచ్ ముందుకు సాగే కొద్దీ పిచ్చు ఉపరితలం నెమ్మదిస్తుంది. దీంతో స్పిన్నర్లు గేమ్లోకి వస్తారు. ఆ సమయంలో స్పిన్నర్లకు పిచ్చు నుంచి మంచి మద్దతు లభిస్తుంది. పైగా సెకండ్ ఇన్నింగ్స్లో డూ వచ్చే అవకాశాలు కూడా లేవు. దీంతో ఈ సమయంలో స్పిన్నర్లను బ్యాటర్లు జాగ్రత్తగా ఆడాల్సి ఉంటుంది. దూకుడుకు వెళ్లకుండా స్ట్రైక్ రొటేట్ చేయాల్సి ఉంటుంది. ఆ సమయంలో మంచి భాగస్వామ్యాన్ని నిర్మించడం ద్వారా భారీ స్కోర్ చేయొచ్చు. ఇక ఈ పిచ్పై ఈ సీజన్లో టాస్ అత్యంత కీలకంగా మారుతుంది. మ్యాచ్ సాగే కొద్దీ పిచ్ స్లో అవుతుంది కాబట్టి టాస్ గెలిచి ముందుగా బ్యాటింగ్ చేసే జట్టే గెలిచే అవకాశాలు చాలా ఎక్కువగా ఉన్నాయి. ఇక్కడ సిఎస్కే వరుసగా మ్యాచ్లు ఓడిపోవడానికి టాస్ ఓడిపోవడం కూడా ఒక కారణం. అయితే చేజింగ్ చేసే జట్టు గెలవాలంటే మాత్రం పవర్ ప్లేలో వీలైనన్ని ఎక్కువ పరుగులు రాబట్టాల్సి ఉంటుంది. ఆ తర్వాత కాస్త జాగ్రత్తగా ఆడితే చేజ్ కూడా చేయొచ్చు. ఇక ఈ మ్యాచ్కు వర్షం నుంచి ఎలాంటి ఆటంకం లేదు. Chennai లో ఇప్పటివరకు నూట నలభై మూడు IPL మ్యాచ్లు జరిగాయి. అందులో మొదట బ్యాటింగ్ చేసిన జట్లు డెబ్బై నాలుగు మ్యాచ్ల్లో, సెకండ్ బ్యాటింగ్ చేసిన జట్లు అరవై ఏడు మ్యాచ్ల్లో గెలిచాయి. ఇక్కడ సగటు స్కోర్ నూట యాభై ఐదు ప్లస్ పరుగులుగా ఉంది. ఇక్కడ నూట యాభై లోపు స్కోర్లు యాభై నాలుగు మ్యాచ్ల్లో, నూట యాభై నుంచి నూట అరవై తొమ్మిది మధ్య స్కోర్లు నలభై రెండు మ్యాచ్ల్లో, నూట డెబ్బై నుంచి నూట ఎనభై తొమ్మిది మధ్య స్కోర్లు ఇరవై నాలుగు మ్యాచ్ల్లో, నూట తొంభైకి పైగా స్కోర్లు ఇరవై నాలుగు మ్యాచ్ల్లో నమోదయ్యాయి. ఈ పిచ్పై పేసర్లు ఇప్పటివరకు మూడు వందల తొంభై మూడు వికెట్లు తీయగా స్పిన్నర్లు రెండు వందల ముప్పై ఏడు వికెట్లు తీశారు. ఇప్పుడు మ్యాచ్కు Chennai Super Kings playing eleven ఎలా ఉండబోతుందో మాట్లాడుకుందాం. ఈ మ్యాచ్కు సిఎస్కే తమ ప్లేయింగ్ లెవెన్లో ఒక్క మార్పు చేయొచ్చు. విజయ్ శంకర్ స్థానంలో రాహుల్ త్రిపాఠి లేదా షేక్ రషీద్ని తీసుకురావచ్చు. ఎందుకంటే విజయశంకర్ రాణిస్తున్నప్పటికీ అతని స్ట్రైక్ రేట్ బాగలేదు. అతని కెరీర్ మొత్తంలో చూసిన స్ట్రైక్ రేట్ అంత గొప్పగా ఏం లేదు. పైగా రాహుల్ త్రిపాఠి స్పిన్ను బాగా ఆడగలడు కాబట్టి అతడిని మళ్ళీ తుది జట్టులకు చేర్చొచ్చు. కాకపోతే రాహుల్ త్రిపాఠి కూడా ఇప్పుడు ఫామ్లో లేడు. ఈ కారణంగానే అతన్ని తుది జట్టు నుంచి తప్పించి గత రెండు మ్యాచ్ల్లో విజయ్ శంకర్ను ఆడించారు. కాబట్టి త్రిపాఠి కూడా వద్దనుకుంటే గుంటూరు కుర్రాడు షేక్ రషీద్కు అవకాశం దక్కొచ్చు. నాకు తెలిసి ఈ మ్యాచ్లో ఎందుకో ఇరవై ఏళ్ళ షేక్ రషీద్ డెబ్యూ చేస్తాడని అనిపిస్తుంది. ఈ ఒక్క మార్పు మినహా మిగతా జట్టులో ఎలాంటి మార్పు ఉండకపోవచ్చు.
Rachin Ravindra, Devon Conway, Ruturaj Gaikwad, Rahul Tripathi, Ravindra Jadeja, Dhoni, Ashwin, Mukesh Choudhary, Noor Ahmad, Khaleel Ahmed, Matheesha పతిరానాతో CSK playing eleven ఉంటుంది. ఇంపాక్ట్ ప్లేయర్గా శివం దుబే ఆడతాడు. ఇక Kolkata Knight Riders ప్లేయింగ్ లెవెన్లో కూడా ఒక మార్పు ఖచ్చితంగా జరిగే అవకాశాలున్నాయి. ఆడబోయేది స్పిన్ పిచ్ పై కాబట్టి వాళ్ళు ఖచ్చితంగా ఒక ఎక్స్ట్రా స్పిన్నర్ను తీసుకొస్తారు. దీంతో గత మ్యాచ్లో ధారాళంగా పరుగులు సమర్పించుకున్న ఓవర్సీస్ పేసర్ స్పెన్సర్ జాన్సన్ స్థానంలో స్పిన్ ఆల్రౌండర్ మొయిన్ అలీ జట్టులోకి రావడం ఖాయమే. ఇక మిగతా జట్టులో ఎలాంటి మార్పు ఉండకపోవచ్చు. ఆల్రెడీ ఉన్న వరుణ్ చక్రవర్తి, సునీల్ నారాయణతో కలిసి మొయిన్ అలీ స్పిన్ భారాన్ని మోయనున్నాడు. Chennai కూడా అశ్విన్, జడేజా, నూర్ అహ్మద్తో ముగ్గురు స్పిన్నర్లతో బరిలోకి దిగుతున్న సంగతి తెలిసిందే. ఇక KKR Playing eleven విషయానికి వస్తే Quinton de Kock, Sunil Narine, Ajinkya Rahane, Venkatesh Iyer, Ramandeep Singh, Raghuvanshi, Andre Russell, Rinku Singh, Moeen Ali, Harshit Rana, Varun చక్రవర్తితో ఉండనుంది. వైభవ్ అరోరా లేదా మనీష్ పాండే ఇంపాక్ట్ ప్లేయర్గా ఆడొచ్చు. ఫైనల్గా ఈ మ్యాచ్లో గెలిచే అవకాశాలు ఎక్కువగా ఎవరికి ఉన్నాయో చూద్దాం. టేబుల్పై రెండు జట్లు బలంగా ఉన్నప్పటికీ ఆటగాళ్ల ఫామ్ను బట్టి చూస్తే కేకేఆర్ బలంగా కనిపిస్తుంది. ఆ జట్టులో రసల్ ఒక్కడిని పక్కన పెడితే మిగతా వాళ్ళంతా మంచి ఫామ్లో ఉన్నారు. వారంతా స్పిన్ను బాగా ఆడగలరు కూడా. అదే సమయంలో సిఎస్కే జట్టులో ఆటగాళ్ళంతా సరైన ఫామ్లో లేరు. వాళ్ళ కెప్టెన్ Ruturaj Gaikwad అయితే దారుణంగా ఆడుతున్నాడు. వాళ్ళ సీనియర్ స్పిన్నర్లు జడేజా, అశ్విన్ కూడా స్థాయికి తగ్గ ప్రదర్శన చేయడం లేదు. ముఖ్యంగా చేజింగ్లో సిఎస్కే తేలిపోతుంది. వీటన్నిటిని బట్టి చూస్తే ఈ మ్యాచ్లో గెలిచే అవకాశాలు సిఎస్కే కంటే కేకేఆర్కే ఎక్కువగా ఉన్నాయి. అయితే సిఎస్కే ఖచ్చితంగా కంబ్యాక్ ఇవ్వాలని ప్రయత్నిస్తుంది. కానీ అది ఎంతవరకు సాధ్యమో చూడాలి. నా దృష్టిలో మాత్రం కేకేఆర్ గెలిచే అవకాశాలు అరవై శాతంగా ఉండగా సిఎస్కే గెలిచే అవకాశాలు నలభై శాతంగా ఉన్నాయి. ఇక ఈ వీడియోకు ఒక లైక్ చేసి గెలిచే అవకాశాలు ఏ జట్టుకు ఎక్కువగా ఉన్నాయని భావిస్తున్నారో కామెంట్స్ బాక్స్లో చెప్పండి. అలాగే మన ఛానల్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి.